ఈ యొక్క ఆయిల్ ఇంజిన్స్ ఏదైతుందో ఈ ఆ రైతుల దగ్గర ఇంజిన్స్ థెఫ్ట్ అవడము, అలాగే కొన్ని సోలార్ ప్లేట్ కూడా థెఫ్ట్ అవుతా ఉన్నాయి. దీని మీద గౌరవనీయులు పెద్ద అయినటువంటి మా ఎస్పీ గారు గారు ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు పర్సనల్ గా దీని దృష్టి పెట్టి, మా డిఎస్పీ గారు కూడా రాయపల్లి శ్రీనివాసరావు గారు సూచన మేరకు ఆ యొక్క టంగుటూరు ఎస్ఐ గారు వి నాగమల్లేశ్వరరావు వారి సిబ్బంది దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి, నిఘా పెట్టి చేస్తున్న సందర్భంలో ఈ కేసును ఎలాగైనా ఛేదించాలనేటువంటి దృఢ సంకల్పంతో చేయడంతో ఇవాళ కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదం దొరికారు. వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక ఇంజిన్, ఒక కొన్ని సోలార్ ప్లేట్ దొంగతనం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కొంత నగదు రికవరీ చేసి, అలాగే ఇంజిన్ కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ కేసులో ప్రత్యేకంగా ఈ యొక్క దృష్టి పెట్టి చేసినటువంటి మన యొక్క టంగుటూరు ఎస్ఐ గారు వి నాగమల్లేశ్వరరావు, వాళ్ళ సిబ్బంది అయినటువంటి బి శ్రీనివాసరావు, ఎస్ వెంకట్రావు, మహేష్, ఖాదర్ వలి, ఆ, నాగార్జున వీరంతా కూడా చాలా పట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రైతులు అనే వాళ్ళు పొలాల్లో ఈ యొక్క మోటార్ అనేది వ్యవసాయానికి సంబంధించిన మోటార్ పోతే, సోలార్ ప్లేట్ పోయినప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. సో వీళ్ళు మన దగ్గరే కాకుండా టంగుటూరులో, కందులూరులోను, అలాగే మల్లవరపాడు, సంతనూతలపాడు, ఇలా వివిధ ప్రాంతాల నేరాలు చేయడం జరిగింది. ఈ నేరాలన్నింటి కూడా ఆ యొక్క వస్తువులు రికవరీ చేసి వీళ్ళని తదుపరి రిమాండ్ పంపించడం జరుగుతుంది.